ఈ రాష్ట్రంలో ఓ ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. పాలెగాళ్ళు, పెత్తందారులు, దోపిడీదారులు రాజ్యమేలుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పెత్తందారులకు పేదలకు మధ్యన పోటీ, నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే, నా తల్లి వదిలేసింది, నా చెల్లి వదిలేశాడు, నన్ను నమ్మిన వాళ్ళు నేనేంటో అర్థం చేసుకొని వదిలేస్తున్నారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను మోసం చేశా, అయినా మీరే నన్ను కాపాడాలని చెప్పి గొప్పలు చెప్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చాక ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఈనాటి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినన్ని దాడులు, విధ్వంసాలు, Sc, ఎస్టీ, Bc మైనారిటీలపై వేధింపులు ఏ ప్రభుత్వంలో అయినా జరిగాయా? All time record Y S Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో Sc, ఎస్టీ, Bc మైనారిటీలపై దాడులు చేయడం, హత్యలు చేయడం, ఆస్తులు విధ్వంసం చేయడం, భయభ్రాంతులకి గురి చేయడంలో మొనగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డులో వేసి చావుగొట్టి హింసించిన మీరు పెత్తందారులా? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన మీరు పెత్తందారులా పేదలా అని అడుగుతున్నాం. రేపల్లెలో తన అక్కను వేధిస్తుంటే మాట్లాడినటువంటి విద్యార్థి, గౌడ కుటుంబానికి చెందిన విద్యార్థిని తగలబెట్టిన దానిపై వైఎస్ఆర్ పార్టీ చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా. స్వయంగా ఒక జడ్జి, జిల్లా జడ్జిగా ఉన్న రామకృష్ణ గారు చిత్తూరులో ఒక న్యాయవాది కాదు, ఆయన జడ్జి. ఆయన్ని వేధిస్తేనే దిక్కులేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో. జిల్లాల వారీగా పంచుకొని భూములు మీయే, మైన్లు మీవే, లిక్కర్ మీరే, శాండ్ దోపిడీ మీరే, ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులు దోచుకు తింటున్న మీరు పేదల పక్షానని మాట్లాడేదానికి సిగ్గన్నా ఉండాలి. తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో ఎస్సీలకు ఉన్నటువంటి పథకాలు ఎందుకు రద్దు చేశారు? ఎస్టీలకు ఉన్నటువంటి పథకాలు ఎందుకు రద్దు చేశారు? మైనారిటీల పథకాలు ఎందుకు రద్దు చేశారు? బీసీల పథకాలు ఎందుకు రద్దు చేశారని అడుగుతున్నాం. స్టడీ సర్కిల్స్లో ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు చదువుకొని శిక్షణ తీసుకొని ప్రభుత్వ ఉద్యోగాలకో లేక ఇతర అవసరాలకి వారు ట్రైనింగ్ తీసుకునేదానికి ఉన్న స్టడీ సర్కిల్స్ని ఎందుకు మూసేశారు? రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఏంటి మీకు వచ్చిన ఇబ్బంది? మైనారిటీలు, పేద కుటుంబాలు ఆ రంజాన్ పండగ సంతోషంగా జరుపుకోవాలని ప్రారంభించినటువంటి రంజాన్ తోఫాని చంద్రన్న కానుక పేరు మార్చుకో, ఎందుకు ఇవ్వలేదో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. షరీఫ్ గారు శాసన మండలి చైర్మన్ ఉంటే మీ అమరావతి బిల్లుకి మద్దతు ఇవ్వలేదని సాయిబుకే పుట్టావా అని ఒక శాసన మండలి చైర్మన్ని అహంకారంగా దూషించిన మీరా పెత్తందారులు. రేపటి నుంచి నామినేషన్లు ప్రారంభం అవుతున్నాయి. ఈ సమాజంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా Sc, ఎస్టీ, Bc మైనారిటీలపై ఐదు సంవత్సరాలుగా చేసిన దాడులు, హత్యలు, వేధింపులు, మన పథకాల రద్దు, మన నిధుల దారి మళ్లింపు ఆత్మ గౌరవ సమస్య ఇది ఈ వర్గాలకన్నిటికీ. నామినేషన్లు ప్రారంభం అవుతున్నటువంటి సందర్భంగా మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన ఆత్మగౌరవాన్ని కాపాడే పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించాలని, ఈ వర్గాలను అణిచివేసిన, ఈ వర్గాలకు పథకాలు దూరం చేసిన, మన నిధులు దారి మళ్లించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించ. వాళ్ళు అదే చెప్తారు. వాళ్ళు ఒక పక్కన చెల్లెళ్ళు ఇద్దరు బోరుని ఏడస్తా ఈదులెక్కి మాట్లాడుతుంటే ఇంకా కూడా ఇతరులను విమర్శిస్తున్నారు. వీడియోలు రిలీజ్ చేశారు, కాల్ లిస్టు రిలీజ్ చేశారు, మొత్తం ఆ ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు పోయారు రిలీజ్ చేశారు, ఆ కుటుంబంలో ఏం జరిగిందో చెప్పారు, వివేకానంద రెడ్డిని ఎందుకు చంపారో చెప్పింది, ఎంపీ కోసం గొడవైంది కుటుంబంలో అని చెప్పారు. పాదయాత్ర చేయమని ఏమన్నా షర్మిలమ్మని తెలుగుదేశం పార్టీ చెప్పిందా? జగనన్నను ముఖ్యమంత్రి చేయమని ఆమె రాష్ట్రం అంతా తిరిగింది, ఏమన్నా తెలుగుదేశం పార్టీ చెప్తే తిరిగిందా? లేకపోతే ఆమెకు ఆస్తులు ఇవ్వద్దని ఏమన్నా భారతమ్మకి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి చెప్పాడా? మీ కుటుంబ సమస్య, మీ ఆస్తుల కోసం, మీ పదవుల కోసం విచక్షణ లేకుండా మీరు ప్రవర్తించి మీరు హత్యలు చేసుకొని దాన్ని తెలుగుదేశం మీదకి నెడితే.